నర్సరావుపేట ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు ముగింపు కార్యక్రమంలో భాగంగా నర్సరావుపేటలోని రావిపాడులోని హోండా షోరూం నుండి మల్లమ్మ వరకు ర్యాలీగా పే ప్రదర్శించారు కార్యక్రమంలో నర్సరావుపేట పేట డిఎస్పీ కె నాగేశ్వరరావు పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు అనంతరం డిఎస్పీ మాట్లాడుతూ ఈ సుమారు రెండు వందల మంది ద్విచక్ర వాహన చోదకులకు చోదకులకుణం హెల్మెట్ ధరించడం మరియు ప్రాణములను కాపాడుకోవాలన్నారు కార్యక్రమంలో రోడ్ సేఫ్టీ డాక్టర్ నవ్య రోడ్ సేఫ్టీ ఆర్ఎండ్ బి హజరత్ ఐగారావు మరియు నర్సరావుపేట ఆర్టీసీ డిపో మేనేజర్ పాల్గొన్నారు హెల్మెట్ ధరించండి ప్రాణాలు కాపాడుకోవచ్చు అనే నినాదంతో ఈ రోజున మనం ఈ యొక్క మనం అల్లమ్మ సెంటరు తర్వాత మయూరి సెంటర్ మెయిన్గా ఒక ర్యాలీ చేయడం జరిగింది ఇదంతా కూడా ఏంటంటే ప్రజల్ని అవేర్నెస్ చేయడం కోసం ఈ యొక్క ప్రాణాలు కాపాడుకోవాలి అంటే హెల్మెట్ చాలా ముఖ్యమైనది మనం చూస్తూ ఉన్నాం ఈ రోజున సుమారు రెండు లక్షల మంది ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో చనిపోతూ ఉన్నారు దీన్ని తగ్గించాలి అంటే ప్రజలను అవేర్నెస్ చేయటమే ఒక మార్గం మేము ఎంత ఎన్నిసార్లు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినా కూడా చాలామందిలో అంత అవేర్నెస్ రావట్లేదు ఎక్కువగా ఈ యొక్క హెల్మెట్ లేకుండా తోడటం వలన సెల్ ఫోన్తో మాట్లాడుతూ తోడటం వలన ఒక చిన్న యాక్సిడెంట్ కూడా అడ్వెంజరీ వల్ల చనిపోతున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం ఈ యొక్క అవేర్నెస్ ద్వారా కొంతమందిలో మార్పు వచ్చి హెల్మెట్ కొనండి హెల్మెట్ ధరించండి ప్రామాణాలు కాపాడుకోండి అని ఒక మంచి నినాదంతో ఈరోజు రవాణా శాఖ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది కాబట్టి నరసరావుపేటలో ఈ ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి హెల్మెట్లు కొనండి హెల్మెట్లు ధరించండి ప్రాణాలు కాపాడుకోండి ఈరోజు ముప్పై ఆరో భద్రతా మాసోత్సవాల వ్యాలిడిక్టరీ డే దీస్ ఇస్ లాస్ట్ డే అన్నట్టు పదిహేను పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ముప్పై రోజులు ఈ కార్యక్రమాలన్నీ మేము జరిపాను ఈ లాస్ట్ వ్యాలిడిక్టరీ డే రోజు నర్సరావుపేట టౌన్లో ఉన్న ఆటోమొబైల్ డీలర్స్ వారు కొద్దిగా ఒక రెండు వందల మంది యువకుల్ని సమీకరించారు ఈశ్వర్ కాలేజ్ వాళ్ళు కూడా కొంతమంది యువకుల్ని మాకు అప్పచెప్పారు ఈ ర్యాలీలో పాల్గొనాలని ఎన్ఈసీ కాలేజ్ నుండి నెహ్రూ యువ కేంద్రం నుండి వాలంటీర్స్ వచ్చారు దాంతో ఇచ్చి సుమారు రెండు వందల మంది వాళ్ళ వాళ్ళ టూ వీలర్స్పై హెల్మెట్ ధరించి ఒక ర్యాలీగా మేము ఒక రెండు రెండు ఒక నాలుగు కిలోమీటర్లు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మేమంతా చక్కగా డిమాన్స్ట్రేట్ చేశాము ఈ హెల్మెట్ ఎందుకు ముఖ్యమన్నది అందరికీ తెలిసిన విషయమే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వందల డెబ్బై నాలుగు మంది చనిపోతే దానిలో ఇంచుమించు గణాంకాలు చెప్తున్నాయి ఏంటంటే నూట తొంభై ఏడు మంది కనుక హెల్మెట్ ధరిస్తే వాళ్ళందరూ బతికే వాళ్ళని తెలుస్తుంది అంటే నాలుగు వందల తొంభై ఏడులో ఇంచుమించు రెండు వందల మందిని మనం బ్రతికించుకునే వాళ్ళం జస్ట్ చిన్నగా హెల్మెట్ అన్నది ఒకటి ధరిస్తే సో హెల్మెట్ అనేది చాలా ముఖ్యము మీరు అందుకే హెల్మెట్ అందరూ ధరించాలి ఈ వ్యాలిడిక్టరీ డే తరపున నర్సరావుపేట ప్రజలందరికీ నేను కోరుతున్నాను